మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం మీ అందరికీ మళ్ళీ అందుకే చెప్తా ఉన్నా వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా తాతల పెన్షన్ ఇంటికే రావాలన్నా బటన్లు నొక్కిన సొమ్ము మళ్ళీ మీ అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి రావాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా మన పిల్లల బడులు చదువులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి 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 రెండు బటన్లు సారి మీద రెండు బటన్లు సారి మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నా మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాన్ ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ పెద్దమ్మ మన గుర్తు ఫ్యాన్ చిట్టి తల్లు మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ అన్నా అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క అన్నమాన గుర్తు ఫ్యాన్ మంచి చేసిన ఈ ఫ్యా ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ క్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి నా కుడి పక్కన మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయం ఉన్న వేస్తే వ్యక్తే మంచివాడు సౌమ్యుడు అప్పుడప్పుడు కొద్దో గొప్ప తన మీద కొద్దో గొప్ప ఎవరికైనా కోపం ఉన్నా కూడా దయచేసి ఆ కోపాన్ని కాస్త పక్కకు పెట్టేసేయండి మీ బిడ్డను చూడండి మీ బిడ్డను చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూడండి మళ్ళీ పేదవాడి భవిష్యత్ కోసం మళ్ళీ మన పార్టీని అధికారం తెచ్చుకోవాల్సిన అవసరాన్ని చూడండి మీ అందరికీ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరుగా ప్రార్థిస్తా ఉన్నాడు నా ఎడం వైపు నా అవినాశిడాడు నా తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరి చల్లని దీపెనలు ఆశీస్సులు అవినాష్పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు